హలో అండి మిత్రులందరికీ కూడా నమస్కారం. ఫ్రెండ్స్, తెలంగాణలో డిసెంబర్ నెల ఆసరా పింఛన్లకు సంబంధించి ప్రభుత్వం దగ్గర నుంచి ఈరోజు కొన్ని అప్డేట్స్ వచ్చాయన్నమాట. సో ఎవరైతే డిసెంబర్ నెల ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని లాస్ట్ దాకా చూడండి. ఎందుకంటే చాలా మంది పాపం డిసెంబర్ నెల ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారనమాట. సో ఈ వీడియోలో అసలు డిసెంబర్ నెల ఆసరా పింఛను ఎప్పుడు పంపిణీ చేయబోతూ ఉన్నారు, ఎప్పుడు ఖాతాలో జమ అవుతాయో డీటెయిల్గా చెప్తాను. ఫ్రెండ్స్, ఎవరైతే డిసెంబర్ నెల ఆసరా పింఛన్ కోసం వెయిట్ చేస్తూ ఉన్నారో అటువంటి వాళ్ళకి తెలంగాణ ప్రభుత్వము ఒక భారీ గుడ్ న్యూస్ చెప్పడం జరిగిందన్నమాట. ఏమిటంటే ఆ శుభవార్త, సో డిసెంబర్ నెల ఆసరా పింఛన్లు నిన్న అప్డేట్ చేయడం జరిగిందన్నమాట. నిన్న అంటే మీ అందరికీ కూడా తెలిసే ఉంటుంది, ఇరవై ఒకటో తారీఖు అనమాట. సో ఈ రోజు పింఛన్లన్నీ కూడా ప్రభుత్వము రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. అంటే ఎవరైతే పింఛన్దారులు ఉంటారో అటువంటి వాళ్ళ యొక్క ఖాతాలోకి రిలీజ్ చేశారనమాట. సో రేపు అంటే ఇరవై రెండో తారీఖున ఎవరైతే పోస్ట్ ఆఫీసుల ద్వారా పింఛన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళ యొక్క ఖాతాలోకి పింఛన్లు జమ కావడం జరుగుతుందన్నమాట. సో ఎల్లుండు అంటే ఇరవై మూడో తారీఖున ఎవరైతే బ్యాంకుల ద్వారా తీసుకుంటారో పింఛన్లు అటువంటి వాళ్ళందరికీ కూడా పింఛన్లు జమ అవుతాయన్నమాట. అయితే రేపు ఒక నాలుగు జిల్లాల్లో ముందుగా ఆసరా పింఛను ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందన్నమాట. ఏవంటే ఆ నాలుగు జిల్లాలు మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా, రంగారెడ్డి జిల్లా, హైదరాబాద్ జిల్లా, సంగారెడ్డి జిల్లా. సో తెలంగాణలో ఈ నాలుగు జిల్లాలు కూడా ఎంతో ముఖ్యమైనవి కాబట్టి ముందుగా ఈ నాలుగు జిల్లాల్లో పింఛను ప్రభుత్వం రిలీజ్ చేయబోతుందన్నమాట. రేపు రేపు ఎవరైతే పోస్ట్ ఆఫీసర్ల ద్వారా ఈ నాలుగు జిల్లాలో ఆసరా పింఛను తీసుకుంటారో అటువంటి వాళ్ళ ఖాతాలకి పింఛన్లు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇకపోతే చాలా మంది అడుగుతూ ఉన్నారండి, ఈ నెలలో పాత పింఛను అకౌంట్ వేస్తారా లేకపోతే కొత్త పింఛను అకౌంట్ వేస్తూ ఉన్నారని చెప్పేసి. ఫ్రెండ్స్, ఈ డిసెంబర్ నెల ఆసరా పింఛను ప్రభుత్వము పాత పింఛను అకౌంట్ వేస్తూ ఉందన్నమాట. ఎందుకంటే జనవరి నెలలో మనకి ఎటువంటి అప్డేట్ కూడా రాలేదు కాబట్టి, అంటే పింఛను మేము పెంచుతున్నామని చెప్పేసి ప్రభుత్వం దగ్గర నుంచి అఫీషియల్ అప్డేట్ ఏది కూడా రాలేదు కాబట్టి సో పాత పింఛను అకౌంట్ వేయబోతూ ఉన్నారనమాట. సో ఏప్రిల్ నుంచి కొత్త పింఛను ఎవరికైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వాడికి జమ చేయబోతూ ఉన్నారనమాట. సో గుర్తుపెట్టుకోండి, ఏప్రిల్ నుంచి ఓన్లీ దివ్యాంగులకు మాత్రమే కొత్త పింఛన్లు అకౌంట్ వేయబోతూ ఉందన్నమాట. సో ఏప్రిల్లో దివ్యాంగులకు పైలట్ ప్రాజెక్ట్ పింఛన్లు జమ చేయబోతూ ఉందన్నమాట పెంచినవి. సో ఆ తర్వాత ఎవరైతే మామూలు వృద్ధులు, ఇటువంటి బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు ఉంటారో అటువంటి వాడికి కూడా ఒక నెల గ్యాప్లోనే కొత్త పింఛన్లు అంటే పెంచిన పింఛన్లు అకౌంట్కి వేసే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఎవరైతే తెలంగాణలో దివ్యాంగులు ఉన్నారో అటువంటి వాళ్ళు తప్పకుండా కొంచెం అలర్ట్గా ఉండండి ఏప్రిల్ నుంచి. ఎందుకంటే ఏప్రిల్లో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వాళ్ళకే ముందుగా పెంచుతామని చెప్పేసిన పింఛన్లు ఖాతాలో జమ చేయబోతూ ఉన్నారనమాట. సో చాలా మంది దివ్యాంగుల పింఛను పెంచారని చెప్పేసి అడుగుతూ ఉన్నారండి. సో పెంచుతారు ఏప్రిల్ నుంచి తప్పకుండా. ఈ బడ్జెట్లో దివ్యాంగులకు పింఛన్లు పెంచేందుకు ఎంత మనీ అమౌంట్ నీడ్ అవుతుందో ఆ మనీ అంతా కూడా బడ్జెట్లో పెట్టబోతోంది ప్రభుత్వము. సో ఎవరైతే దివ్యాంగులు ఉన్నారో అటువంటి వాడికి ఏప్రిల్ నుంచి ఆరు వేల పదహారు రూపాయల పింఛను ప్రభుత్వం అకౌంట్ జమ చేయబోతుందన్నమాట. సో ఏప్రిల్లో దివ్యాంగులకు పింఛను పెంచుతారు కాబట్టి మే లేదా జూన్ నెలలో ఎవరైతే వృద్ధులు లేకపోతే బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు ఉంటారో అటువంటి వాళ్ళందరికీ కూడా పింఛన్లు పెంచే అవకాశం ఉందన్నమాట. కాబట్టి ఎవరైతే తెలంగాణలో ఆసరా పింఛన్ చేసుకునే వృద్ధులు, దివ్యాంగులు, బీడీ కార్మికులు, ఒంటరి మహిళలు ఇటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు తప్పకుండా ఏప్రిల్ మేలలో కొంచెం రట్టగా ఉండండి. ఎందుకంటే ముందుగా దివ్యాంగులకి ఆసరా పింఛన్లు పెంచుతున్నామని ప్రభుత్వము అనౌన్స్మెంట్ చేయడం జరిగిందన్నమాట. సో ఏప్రిల్ నెలలో ఎవరైతే దివ్యాంగులు ఉంటారో అటువంటి వాళ్ళకి పింఛన్లు పెంచే అవకాశం ఉందన్నమాట. ఆ తర్వాత అంటే ఒక నెల గ్యాప్లోనే మే నెలలో ఎవరైతే దివ్యాంగులు కాకుండా మిగతా వాళ్ళు ఉంటారో అంటే వృద్ధులు కావచ్చు, వితంతులు కావచ్చు, బీడీ కార్మికులు కావచ్చు, ఇటువంటి వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళు కూడా పింఛన్లు పెంచే అవకాశం అయితే ఉందన్నమాట. సో ఈ బడ్జెట్లో మొత్తం అన్ని కూడా డీటెయిల్స్ అన్ని కూడా మనకి బయటకు వచ్చే అవకాశం అయితే ఉందన్నమాట. ఫ్రెండ్స్, ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకునే వాళ్ళు ఉంటారో అటువంటి వాళ్ళకు తప్పకుండా షేర్ చేయండి వీడియోని. అంతేకాదు వీడియో కనుక మీకు నచ్చినట్టు తప్పకుండా చిన్న లైక్ అయితే వేయండి. లైక్ చేసినప్పుడే ఎవరైతే ఆసరా పింఛన్ తీసుకుంటారో అటువంటి వాళ్ళు కూడా రీచ్ అవుతుంది వీడియో.